నమస్కారం. గంగవరం మండలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్. ఇది ప్రజా విజయం. జగన్మోహన్ రెడ్డి పైన 5 ఏండ్ల కసిని ఓటర్స్ ప్రజలు ఒక్కసారిగా బూతుల్లో వాళ్ళు ప్రతాపం చూపించారు. ఈ విజయానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏమైతే అనుకున్నారో 100కి 100% దాన్ని అమలు చేసి వ్యూహంతో వెళ్ళి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక మెజార్టీతో గవర్నమెంట్ ఉమ్మడి కూటమి ఉమ్మడి గవర్నమెంట్ ఫామ్ చేస్తూ ఉంది. ఇది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు కూడా లేకుండా 150 సీట్లున్న జగన్మోహన్ రెడ్డిని జుట్టు పట్టి లాక్కొని వచ్చి రోడ్లో తరిమి తన్నాడు. వాస్తవం ఇది. Why not 21? Why not 21? ఈరోజు వైసీపీ చూసుకుంటే why not 0? Why not 0? Why not 0? Why not YCP 0? Why not YCP? Why not YCP? Why not YCP? Why not YCP? జై జనసేన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట చెప్పగానే మా జనసేన నాయకులు కార్యకర్తలందరూ కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం మా ఓట్లన్నీ సైకిల్ గుర్తుపై వేసి ఒక్క మాటనే శిరసావాస వహించి అమరన్నని గెలుపు కోసం చాలా కష్టపడి మా ఓట్లన్నీ టీడీపీకి వేశాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించేశాం. Why not 175 అన్నాడు జగన్. ఈరోజు why not 21తో జనసేన విజృంభించింది. జై జనసేన, జై జనసేన, జై జనసేన. Why not YCP? Why not YCP? Why not YCP? జై జనసేన.
ఈరోజు జరిగిన ఎన్నికల పోలింగ్లో, ఈ కౌంటింగ్లో అనుకున్న దానికన్నా రెట్టింపుగా ప్రజలు చాలా బుద్ధి చెప్పినారు. ఈ వైఎస్ఆర్ పాలన, ఈ రౌడీ పాలన, ఈ రౌడిజం పాలన జనాలు ఎలా బుద్ధి చెప్పాలో అంత భయంకరంగా బుద్ధి చెప్పేస్తున్నారు. ఎవరు ఊహించినంత, ఎంత అసలు తలుచుకోనంత మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలుస్తుందనేసి ఊహించలేని ఊహన ఘన విజయం సాధించింది. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇచ్చిన బుద్ధి జగన్మోహన్ రెడ్డికి చాలా గుర్తింపు ఉండిపోవాలి. ఆయన చేసిన తప్పులు ఆయన గుర్తింపు పెట్టుకోవాలి.
సైకో పోవాలి,
సైకో పోవాలి, సైకో రావాలి.
పవన్ కళ్యాణ్ అంటే ఆశ కాదు, చుమ్మా కుదిరిందా అదిరిందా?
అదే అదిరిందా?